ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షలు రాసిన వారి రిజల్ట్ వచ్చాయి. చాలా సంతోషము. ఎవరైతే మంచి మార్కులు తెచ్చుకొని పాస్ అయ్యారో వాళ్ళకు నా యొక్క కంగ్రాచ్యులేషన్స్. ఎవరైతే 1-2 సబ్జెక్టులతో ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారో వారికి నా యొక్క సానుభూతిని తెలియజేస్తూ వీళ్ళకి ఏ విధంగా మనం సపోర్ట్ చేయాలి అనే దాని గురించినే ముఖ్యంగా ఈ వీడియో. చిన్నపిల్లలు ఏ విధంగా ఉండాలి, ఎగ్జామ్ రాసిన వాళ్ళు, పాస్ అయిన వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించాలి, ఫెయిల్ అయిన వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించాలి, తల్లిదండ్రులు ఏ విధంగా ప్రవర్తించాలి పిల్లలతో అనేదే ఈ వీడియో అన్నమాట. మీ చుట్టుపక్కల మీ పిల్లలు లేదంటే మీ తల్లిదండ్రులు మీ దగ్గర మీరు వాళ్ళ దగ్గర ఏ విధంగా ప్రవర్తించాలనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఎవరైతే పాస్ అయింటారో వారికి ఇంట్లో కొద్దిగా అభినందనలు తెలియజేస్తూ స్వీట్స్ అలాంటివి అందా పెడతారు, మంచిదే. కానీ ఒకవేళ ఎవరైనా 1-2 సబ్జెక్టులతో ఫెయిల్ అయినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా వారి తల్లిదండ్రులు ఆ పిల్లలకు సపోర్ట్ ఇవ్వాలి. ఈ టెస్ట్ కాకపోతే ఇంకొక టెస్ట్లో సప్లిమెంటరీ రాసుకోవచ్చు అని వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి. తల్లిదండ్రులని ఇతర చిన్నపిల్లలతో పోల్చకూడదు. చూడు, వాళ్ళ ఇంట్లో అంతమంది వచ్చారు, వీళ్ళ ఇంట్లో ఇంతమంది ఉన్నారు, పాస్ అయినారు, నువ్వు ఫెయిల్ అయినావు అని ఎగతాళిగా మాట్లాడకూడదు చిన్నపిల్లలతో. ఎందుకంటే చిన్నపిల్లల యొక్క మనస్సు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. వారికి ఇది తెలియని వయసు. ఈ వయసులో వాళ్ళు ఫెయిల్ అయినాము అని కొంతమంది సూసైడ్లు చేసుకుంటూ ఉన్నారు, వేరే వేరే ఇంకా ఎక్కడికైనా వెళ్ళిపోయేది ఇలాంటివంతా చేస్తున్నారు. అలాంటివంతా చేయకండి. ఎందుకంటే ఈ ఒక ఎగ్జామ్ మీరు ఫెయిల్ అయినారంటే దానికన్నా మంచిది మీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ సప్లిమెంటరీ రాసుకోవచ్చు మీరు. అంతేగాని మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీ ఉంటుంది, తల్లిదండ్రులు, అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు అంతా మీకోసం కాసుకో ఉంటారు. మీరు ఒక్క సబ్జెక్ట్లో లేదంటే 2 సబ్జెక్టులో ఫెయిల్ అయినాము, నేను వాళ్ళకి ఏ విధంగా ఫేస్ చూపించాలి అనే ఉద్దేశంతో మీరు సూసైడ్ గానా చేసుకున్నట్లయితే మిమ్మల్ని నమ్ముకున్న ఫ్యామిలీ ఖచ్చితంగా లైఫ్ లాంగ్ మిమ్మల్ని తలుచుకొని బాధపడుతూ ఉంటారు. మీరు ఒక పిరికి వారిగా వాళ్ళ ముందర, మీ ఫ్రెండ్స్ ముందర తయారవుతారు. మీ పేరెంట్స్ అయితే బాధపడతారు. మీ యొక్క ఫ్రెండ్స్ వాడు పిరికివాడు ఫెయిల్ అయ్యిండే దానికి ఇలా సూసైడ్ చేసుకున్నారంటే మీరు ఎంతో ధైర్యంగా ఉంటూ నెక్స్ట్ సప్లిమెంటరీ రాసినట్లయితే ఇంకా మంచిగా మీరు ఏ తప్పు చేసినారో తెలుసుకొని దాన్ని సర్దిద్దుకొని ఇంకా మంచి మార్కులు తెచ్చుకొని ఇంకా సమాజంలో గుర్తింపు తెచ్చుకునే ట్రై చేయండి. ఎంతోమంది సెలబ్రిటీస్ కావచ్చు, ధనవంతులు కావచ్చు, ఈవెన్ 10th కూడా కంప్లీట్ చేయలేదు, మన రాజకీయ నాయకులు అయితే 10th కూడా చదవని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి అంతా చదివిన వాళ్ళు సలామాలు చేస్తున్నారు. అలాంటిది మీరు ఒక సబ్జెక్ట్ రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయినారనేసి ఈ విధంగా చేయడం చాలా తప్పు. మీరు ఖచ్చితంగా నెక్స్ట్ సప్లిమెంటరీ రాయండి. చిన్నపిల్లలకు నా యొక్క సజెషన్ ఇదే. మీ యొక్క అభిరుచిని పేరెంట్స్ తెలియజేయండి. నాకు ఈ సబ్జెక్ట్ అంటే ఇష్టము, ఈ సబ్జెక్ట్ అంటే నేను ఈ విధంగా వెళ్ళాలనుకుంటున్నాను వాళ్ళకి చెప్పండి. ఒకటికి రెండు సార్లు చెప్పండి. పేరెంట్స్ కూడా అదే విధంగా మీ యొక్క పిల్లలు గన ఏదైనా సబ్జెక్ట్లో ఫెయిల్ అయినారట్లయితే మీరు వాళ్ళకి ధైర్యం ఇవ్వండి. ఈ సబ్జెక్టు పోయింది, నెక్స్ట్ టైం సప్లిమెంటరీ రాసుకోవచ్చు, ధైర్యంగా ఉండండి, నీకు నేను సపోర్ట్ ఇస్తాను, నీకు నేను కోఆపరేషన్ ఇస్తాను, నీకు ఎందులో పోవాలో, ఎందులో నువ్వు ఉన్నతంగా తయారవుతావు అందులో చేరు అని చెప్పినట్లయితే ఆ పిల్లల యొక్క మనోస్థైర్యం పెరుగుతుంది. వాళ్ళు ఆ బాధను, ఫెయిల్ అయ్యిండే బాధను మర్చిపోయి మీ యొక్క ప్రేమతో వాళ్ళని మర్చే విధంగా మీరు చేయాలి. అంతేగాని చూడు వానికి ఎన్ని మార్కులు వచ్చినాయి, నీకు ఎన్ని మార్కులు వచ్చినాయో, నువ్వు ఫస్ట్ క్లాస్లో రాలేదు, సెకండ్ క్లాస్లో రాలేదు అంటారు. ఫెయిల్ అయ్యిండే వాళ్ళతో పోల్చుకుంటే తక్కువ మార్కులు వస్తే ప్రాబ్లం లేదు. ఫెయిల్ అయ్యిండే వాళ్ళకి చాలా అంటే చాలా ధైర్యం ఇవ్వాలి. ఫ్రెండ్స్కి ఇప్పుడు ఖచ్చితంగా చెప్తాను, నీకు ఎన్ని మార్కులు వచ్చినా ఎన్ని కాదు, పాస్ అయినావా ఫెయిల్ అయినా కాదు, పాస్ అయింటే కంగ్రాచులేషన్ చెప్పండి, ఫెయిల్ అయితే నీకు నేనున్నాను లేరా, నెక్స్ట్ ఎగ్జామ్ రాసుకుందాము, నెక్స్ట్ ఎగ్జామ్కి నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు మంచి మార్కులు తెచ్చుకో, నాకన్నా మంచి మార్కులు తెచ్చుకో అని వాళ్ళకి చెప్పినట్లయితే ఆ చిన్నపిల్ల వాళ్ళు ఎంత సంతోషపడతారో తెలుసా? మీరేం చేస్తారు, వాడు ఫెయిల్, వాడు ఫెయిల్, వాడు ఫెయిల్, వాడు ఏమి ఫెయిల్ కాలేదు, ఒక సబ్జెక్ట్ రెండు సబ్జెక్టుల తక్కువ మార్కులు వచ్చినా అతనికి ఆ సబ్జెక్టు మైండ్లో పెట్టుకునేకి స్టామినా కొద్దిగా తక్కువ ఉంటుంది. అందరము ఎక్కువగా చదివే వాళ్ళు కాదు. ఈవెన్ ఇప్పుడు నేను ఈ వీడియో చెప్తాను, నేను కూడా డిగ్రీ అయ్యేంత వరకు ఫెయిల్ అనేది లేదు. ఇప్పుడు ఫెయిల్ అయినాను, ఏంటంటే డిగ్రీ అయిపోయింది, తర్వాత ఇంకొక డిగ్రీ చేస్తా అంటే ఫెయిల్ అయినాను. నాకైతే ఇంత కూడా బాధ లేదు, ఎందుకంటే నెక్స్ట్ టైం రాసుకుందాం, ఇంకా మంచి మార్కులు వస్తాయి, ఇంకా టాలెంట్ పెరుగుతుంది, నాలెడ్జ్ పెరుగుతుంది. మీరు ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయినారంటే ఫెయిల్ అనేది ఒక అనుభవం అనమాట. ఏ విధంగా మనం ఫెయిల్ అయినాము, ఎందువల్ల ఫెయిల్ అయినాము అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అది మీరు తెలుసుకున్నట్లయితే మీరు ఎలాంటి మిస్టేక్ చేయరు. నేను హ్యాపీగా చెప్తున్నాను, నేను ఫెయిల్ అయినాను, నేను తర్వాత రాస్తాను, రీవాల్యుయేషన్ కూడా నేను కట్టలేదు, తర్వాత రాస్తాను, ఇంకా ఒకసారి నేర్చుకుని తర్వాత రాస్తాను అని చెప్తున్నాను. ఎవరైనా ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉండి ఫెయిల్ అయినారంటే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి. ఎన్ని సబ్జెక్టుల ఫెయిల్ అయినావు అది ఇది అని వాళ్ళని గుచ్చి గుచ్చి ప్రశ్నించకుండా నెక్స్ట్ టైం రాసుకో, ఇంకా బాగా చదువు, ఇంకా బాగా చదువు, ఇంకా నీకు ఏ ఏ టాపిక్ అయితే తెలియదో ఆ టాపిక్ తెలిసిన వాళ్ళతో తెలుసుకో. ఇప్పుడైతే ఫోన్స్ ఉన్నాయి, ప్రతి టాపిక్ ఫోన్లో వస్తుంది. దాని గురించి లెక్చరర్తో మాట్లాడు, ఏ విధంగా చదివితే పాస్ అవుతారు, ఏ విధంగా చదివితే ఎక్కువ మార్కులు వస్తుందని మీ యొక్క టీచర్స్తో మాట్లాడండి. పర్లేదు, ఎవ్వరూ ఏమనుకోరు. సార్ ఇట్లా నాది పోయి తక్కువ మార్కులు వచ్చి నేను ఫెయిల్ అయినాను, నేను మంచిగా చదువుతాను, దేన్ని చదివితే బాగా చదివితే మంచి మార్కులు వస్తాయని వాళ్ళని అడగండి. రీవాల్యుయేషన్ కట్టచ్చు, లేదు నెక్స్ట్ టైం సప్లిమెంటరీకి ఇంకా బాగా చదువుకొని కూడా రాయొచ్చు. మీరు ప్రతి ఒక్కరూ పేరెంట్స్ కానీ, చిన్నపిల్లలు కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ ఎవరికైనా తక్కువ మార్కులు వచ్చినాయా అనేది మీకు ముఖ్యం కాదు, వాళ్ళ పర్సనల్ అది. ఆ చిన్న పిల్లవాడు ఎంత బాగా చదివింటే అంత మాత్రం వస్తుంది అనే ఇదిగా మీరు ఎంకరేజ్ చేయాలి. ఏదైనా ఒకటో రెండో పాయింటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి మంచి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళు పాస్ అయ్యే విధంగా మీరు చేయాల. అంతేగాని వాళ్ళని డిసప్పాయింట్ చేయొద్దండి. చిన్నపిల్లల మనసు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. వాళ్ళు వేరే విధంగా ఏదైనా చేసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుని బాధపడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వాళ్ళకి వెక్కిరించకపోయినా, చీప్గా చూడకపోయినా వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి చాలు. ఏమి నెక్స్ట్ టైం సప్లిమెంటరీ రాసుకో, మంచి మార్కులు వస్తాయని వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళ యొక్క మనోస్థైర్యం అనేది పెరుగుతుంది. దాని ద్వారా వాళ్ళు నెక్స్ట్ టైం సప్లిమెంటరీ రాసి మంచి మార్కులతో పాస్ అవుతారు. ఇప్పుడు ఫస్ట్ టైంలోనే పాస్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. సప్లిమెంటరీలో పాస్ అయినారు అంటే వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ బాగుంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, వాళ్ళకి మంచిగా హెల్ప్ చేయండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇలా తక్కువ మార్కులు వచ్చింటే మీరు వాళ్ళని డైరెక్ట్గా అడగకుండా కనుక్కొని వాళ్ళకి హెల్ప్ చేయండి. ఏ విధంగా అంటే వాళ్ళు బాగా చదివేకి ఏ విధంగా చేయాలి, వాళ్ళకి మీ యొక్క టిప్స్, మీరు ముందుగా పాస్ అయ్యింటే మీరు ఏ విధంగా ఎగ్జామ్ రాసినారు ఆ ప్యాటర్న్ అనేది వాళ్ళకి చెప్పండి. హ్యాండ్ రైటింగ్ బాగా రాస్తే కూడా కొద్దిగా మార్కులు వేస్తారు. కొన్ని కొన్ని డయాగ్రామ్లు, కొన్ని కొన్ని ఫార్ములాస్ ఏ విధంగా వేసినారు, ఏ విధంగా వేయాలని వాళ్ళకి అర్థం కాకపోతే అర్థమయ్యే విధంగా చెప్పండి. ఫ్రెండ్స్, ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఫెయిల్ అయినారంటే వాళ్ళకి మీ యొక్క సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. పేరెంట్స్కి అయితే కొద్ది మంది అయితే చెప్తా ఉన్నారు. ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలో అయితే చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళకి మీ పేరెంట్స్ చెప్పకపోయినా మీరు చెప్పండి, ఫ్రెండ్ నీకు నేనున్నారా, నెక్స్ట్ టైం రాయి సప్లిమెంటరీ, నీకు అన్ని సపోర్ట్లు నేను చేస్తా, పద నేను నీ జతలో వస్తాను, సపోర్ట్గా వస్తాను అని వాళ్ళని పిలుచుకోపోయి ధైర్యాన్ని, చిన్నప్పటి నుంచి మీ జతలో పుట్టి పెరిగి ఎగ్జాములకి అన్నిటికీ మీ జతలా ఉండి అలాంటి వాళ్ళు ఫెయిల్ అయినారని మీరు వాళ్ళని చిన్నతనంగా చూడకండి. ఎందుకంటే వారికి మీరు సపోర్ట్ ఇచ్చినారంటే వాళ్ళ లైఫ్లో అంతే ఖచ్చితంగా పైకి వస్తారు.
అప్పుడు వాళ్ళు మీకు చెప్పకపోవచ్చు, కానీ మైండ్లో అనేది గుర్తుపెట్టుకుంటారు. పలానా వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేసినారు. ఈ వయసు తెలియకపోవచ్చు, కొద్దిగా ఇంకొక 10 years 5 years అయితే వాళ్ళకి నాలెడ్జ్ వస్తుంది. అప్పుడు తెలుసుకుంటారు, ఓ నాకు ఈ అన్న ఈ అక్క ఈ విధంగా చెప్పడం వల్లనే నేను మంచి మార్కులతో పాస్ అయ్యాను అని వాళ్ళు గన మీ పైన ప్రేమ అనేది పెంచుకుంటారు. మీ యొక్క ఫ్రెండ్షిప్ అనేది గట్టి పడుతుంది. రిలేటివ్స్లో ఎవరైనా ఈ విధంగా ఉంటే వాళ్ళకి చాలా హెల్ప్ చేయండి, అంతేగాని మీ యొక్క సూటిపోటి మాటలతో వాళ్ళని హింసించకండి. రీసెంట్గా ఇంటర్ రిజల్ట్ వచ్చినప్పుడు కూడా చాలా ఇలాంటివి జరిగినాయి. ఈ 10thకి ఆ విధంగా జరిగే విధంగా చేయకండి. మీరు వాళ్ళకి సపోర్ట్ అయితే ఫుల్గా ఇచ్చినట్లయితే వాళ్ళు సప్లిమెంటరీతో రాసుకొని పాస్ అవుతారు. ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని షేర్ చేయండి. నేను చెప్పింది నిజమే అయితే కామెంట్ చేయండి. జై శ్రీరామ్.